రేయ్, పొంగల్ తిన్నాం కదా నిద్రపోకండి. ఎవడైనా అనుమానం కనిపిస్తే లేపేయండి.
సరేనా
దుర్మార్గుడు, నన్నే భయపెడుతున్నా.
సార్? పెళ్లిలో ఎందుకు సార్ ఇంతమంది రౌడీలు?
అది పోయిన వారం విజయవాడలో ఎవరినో లేపేశారే. ఎవరు సార్ అతను?
భీమారావు.
ఆ భీమారావు పెళ్లి కొడుకు అతను కావాల్సినోడంట, అందుకే ఇంత సెక్యూరిటీ.
ఓహో.
ఇడియట్, మనకన్నా ముందు ఎప్పుడో బయలుదేరాడు, ఇంకా రాలేదేంటి?
ఎక్కడ్రా ఈ గౌతమ్?
ఎక్కడా గౌతమ్? సాఫ్ట్వేర్ ఇంజనీర్, రిజిస్ట్రేషన్ లో పనులు పీకేశారు.
ఎవడ్రా వీడు? రే ఎవడ్రా వీడు?
ప్లీజ్ హెల్ప్ మీ, ఏ పనైనా సరే చేస్తాను.
నువ్వు లోపలికి వెళ్ళి పని చూడు. పో, మనకనే వచ్చి తగులుకున్నారు చూడు.
తమ్ముడు, ఓ నువ్వా?
ఎవడ్రా వీడు?
లోపలికి వెళ్తే తాగుబోతాడని చెప్పి అవాయిడ్ చేస్తున్నారు.
లేకపోతే నీకు దున్నపోతని గడ్డి పెట్టాలా?
ఆ పనైనా పర్వాలేదు, కొంచెం ఇప్పించు తమ్ముడు, ప్లీజ్ బ్రో.
పో పో పో, మనకంటూ వచ్చి ఎక్కడి నుంచి తగులుకుంటారో వీళ్ళు.
Bro bro.
రే ఓ పని చేద్దామా? గౌతమ్ వచ్చే లోపల పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేద్దామా?
ఎస్, పెళ్లి కూతుర్ని కిడ్నాప్. Very good job. మీరు ఫిక్స్ అవ్వబోతున్నారు, నేను ఫిక్స్ అయిపోయారు.
ఓయ్
Confirm. Kidnap start, ready, proceed.
రైడు. రే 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 అబ్బా,
ఒరే తెక్క సచ్చినోడా, వాడి ముందు ఎందుకురా కిడ్నాప్ గురించి చెప్పావు?
ఏ తాగుబోతోడు మాటలు ఎవడే నమ్ముతాడు? సరే రండి లోపలికి వెళ్ళి చూద్దాం.
Thank you uncle.
నీకు నాకు
పర్వాలేదు అల్లుడు.
ఏయ్, ఎవరు ఇతను?
పెళ్ళంట, ఊరంట,
ఏ ఎవడు వాగుతున్నాడు?
ఏ ఎవరు?
గోలంట, నీకు నాకు పెళ్ళంట.
ఏ ఏంటది?
అరే నువ్వేనా పెళ్లి కొడుకువి?
అవును.
ఒట్టుగా చెప్తాను,
అల్లుడు ఈడెవడు?
రే ఏంటి?
నీకు పెళ్లి కాదు.
రే
రే
అల్లుడు ఈడెవడు?
రే ఎవరా వీడు?
నీకు పెళ్లి కాదురా, పెళ్లి కాదు.
ఏ ఏ ఆగో.
రేయ్ రారా, ఎంత చూస్తాం రారా.
రే ఏట్రా భోజనం బాగాలేదట నిన్ను. నడు నడు కిందకి. నిన్ను ఈరోజు పద.
ఏంట్రా కొట్టండ్రా.
ఎవర్రా వీళ్ళంతా?
కొట్టొద్దు, కొట్టొద్దు, ఏదో తప్పు అయిపోయింది, కొట్టొద్దు, తప్పు అయిపోయింది, కొట్టొద్దురా, తప్పు అయిపోయింది.
భోజనం బాగలేదు అందుకే ఇలా బాధేస్తున్నారు, అమ్మాయిని కిడ్నాప్ చేస్తున్నారు.
రే ఏంట్రా పెళ్లికి కింగ్ కాంగ్ గుంపు వస్తుంది?
రేయ్ ఎవరా మీరు? అమ్మాయి తరపా అబ్బాయి తరపా?
పెళ్లి కొడుకు
ఎవరి తరపు అయితే ఏంటండి, పెళ్ళే కదా ముఖ్యం.
అదంతా మాకు తెలుసు. ఏ ఊరు మందే?
చీరాల.
చెన్నై.
ఏ ఊరైతే ఏంటి సార్, పెళ్ళే కదా ముఖ్యం.
అంకుల్, సార్, కాస్త నిత్యాన్ని చూసి వచ్చేస్తాను.
రేయ్ అమ్మాయికి అలంకరణ జరుగుతుంది, బాయ్స్ కి అనుమతి లేదు.
ఇది అమ్మాయి
ఇది అమ్మాయి.
రేయ్ సేటు కొడుకుని తీసుకొచ్చి అమ్మాయి అంటున్నారు.
నేను అమ్మాయిని.
చూడండి సిగ్గుపడుతుంది.
అమ్మాయేనా? నువ్వు పాప కట్టికి చేసుకున్నావు కదా, అందుకే డిస్టర్బ్ అయ్యా. లేడీస్ తమ్ముడు నువ్వు మాత్రమే వెళ్ళొచ్చు.
పో పో పో.
చెప్పుతో కొడతా.
ఏయ్ నిన్ను నేను చెప్పుతా కొడతా. తమ్ముడు
ఎవడా వీడు?
ఓరిడమ్మ ఈడొచ్చాడేంటి
కత్తి రెడీ, తాడి రెడీ, మిస్కిన్ సినిమాలలాగా డాక్టర్ కూడా రెడీగా ఉంది. Next kidnap proceed my boys.
బాబోయ్.
ఏయ్ రే ఆగు.
రేయ్ రేయ్ మందు బండ్లు ఎక్కడ తీసుకెళ్ళిపోరా.
ఏయ్ గాడ్జిల్లా, మందు షాపు లోపల.
ఇంత ఓవర్గా మాట్లాడుతుంటే ఎవడ్రా వీడు?
తెలీదన్నా.